సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్లో ఉన్న జేఎన్‌టీయూ కాలేజీ క్యాంటీన్లో చిట్టెలుక కలకలం సృష్టించింది. ఇంజనీరింగ్ హాస్టల్లో ఉన్న క్యాంటీన్లో చట్నీ గిన్నెపై మూత పెట్టకపోవడంతో అందులో ఎలుక పడింది. చట్నీలో ఎలుకను గమనించిన విద్యార్థులు క్యాంటీన్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దాన్ని వీడియో తీసి నెట్టింట్లో పోస్ట్ చేశారు. కాగా, ఈ ఘటనపై కళాశాల ప్రిన్సిపల్ నరసింహ స్పందించారు. చట్నీలో ఎలక పడలేదని అన్నారు. శుభ్రం చేసేందుకు ఉంచిన పాత్రలో ఎలక కనిపించిందని తెలిపారు. కొందరు విద్యార్థులు కావాలనే వీడియో తీసి ప్రజా ప్రతినిధులకు పంపించారని ఆరోపించారు.
సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్ ఇటు కిచెన్ కావచ్చు, వంట పరిసరాలు.
బయట పోయి తినే వాళ్ళు ఉంటారు కదా, మీరు చూసేది వాళ్ళు వేసేది అన్నప్పుడు మీరు చూపించారు వాళ్ళు?
యాక్చువల్లీ ఆ రికార్డింగ్స్ అన్ని ఏం తీసుకుంటారు? యాక్చువల్లీ ఏంటంటే ఇక సూపర్వైజర్ ఆయన యాక్చువల్లీ ఆయన మంచిగా బిహేవ్ చేస్తారు. ఆయన ద్వారా అంటే ఇద్దరు ముగ్గురు చేంజ్ అవుతారు, అంటే చేంజ్ అయితేనే ఉన్నారు. ఇప్పుడు ముగ్గురు వచ్చారు.
సూపర్వైజర్ మెయిన్
కిచెన్ కావచ్చు, వంట పరిసరాలు.
సుల్తాన్పూర్లో ఉన్న జేఎన్‌టీయూ కళాశాలలో ఆహారంలో నాణ్యత లోపిస్తుందని విద్యార్థులు చాలా కాలంగా ఆరోపిస్తున్నారు. అంతేకాదు, గత కొంతకాలంగా ధర్నా కూడా చేస్తున్నారు. మొన్న ఎప్పుడో ఇంకో పురుగులు వచ్చినాయి, ఈరోజు చట్నీలో ఎలుక వచ్చిందని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే కళాశాల యాజమాన్యం విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతున్నట్లు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మేము చాలా కాలంగా ఉన్నప్పుడు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చాలాసార్లు రివ్యూ పెట్టి ఫుడ్ ఎట్లా ఉండాలనే విషయాన్ని కూడా రివ్యూ చేసుకుంటూ మేము చేయడం జరిగింది. అప్పుడు ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు జరిగి వందల మంది జీవితాలని పిల్లలు మంచి ఆరోగ్యంతో ఉండాలి, మంచి చదువులు చదువుకోవాలనే ఉద్దేశంతో తల్లిదండ్రులు హాస్టల్లో ఉంచుతున్నారు. ఈ సంఘటన వల్ల చాలామంది కూడా హాస్టల్లో ఉంచలేని పరిస్థితి దాపురించే పరిస్థితి వస్తుంది. అందుకని దయచేసి ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా అసలు ఎందుకు ఇటువంటి సంఘటనలు జేఎన్టీయూలో జరుగుతున్నాయి, ఎందుకు పెట్టించారు, ఇంకో ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారుల మీద కూడా వాళ్ళని కూడా బెదిరించే ప్రయత్నం చేసి తను కూడా స్క్వేర్ ఫీట్ కింద అని చెప్పి డిసైడ్ చేసే విధంగా తను కూడా ప్రయత్నం చేస్తున్నాడు చెప్తుండు. ముందు మీ సంపాదన పక్కన పెట్టండి, మీ సంపాదన పక్కన పెట్టేసి ఇప్పుడు ప్రజారోగ్యం మీద దృష్టి పెట్టండి, ఇక్కడ విద్యార్థుల ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి, నియోజకవర్గం మీద అభివృద్ధి మీద దృష్టి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.